Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ ఫేసింగ్ ప్లాటు మన శ్రీశైలం హైవేకి జస్ట్ హైవే ఫేసింగ్లో ఉంటుంది అనమాట ఈ వెంచర్ అయితే. బట్ ఏంటంటే జస్ట్ ఒక 100 మీటర్ల లోపలికైతే మన ప్లాట్ ఉంటుంది శ్రీశైలం హైవే ఫేసింగ్ వెంచర్లో. సో ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు ఏంటంటే కడతాలకి ఒక 2-3 కిలోమీటర్ల ముందే ఉంటుంది ఈ ప్లాట్. ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు ORR వచ్చేసి జస్ట్ 20-22 కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ జస్ట్ ఒక 20-25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. అలానే కొంగర్ కలాను, ఫ్యాబ్ సిటీ, తర్వాత స్కిల్ యూనివర్సిటీ అయితే జస్ట్ ఇక్కడి నుంచి మనకు ఒక 12 కిలోమీటర్సే వస్తుంది. అలానే అమెజాన్ డేటా సెంటర్ ఇవన్నీ చూసుకుంటే మనకు చాలా అంటే చాలా దగ్గర ఉన్నాయి. ఫ్యూచర్ సిటీలో ప్లాట్ అనమాట. సో మనం ఏదైతే స్టోన్ చూసుకుంటున్నామో ఈ స్టోన్ దగ్గర నుంచి సో ఇలా మనకు కనపడే ఆ గోడ వరకు అనమాట. మనకు కనపడే ప్లాటే 200 గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. అయితే దీనికి నార్త్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు, బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ నక్షబాట కూడా ఉంది. సో టూ సైడ్ రోడ్డు మనకు కవర్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది DTCP approved layout అనమాట. శ్రీశైలం హైవే ఫేసింగ్లో ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ తక్కువ బడ్జెట్లో ప్లాట్ల కోసం చూస్తున్నారో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఆఫర్లో ఉంది.